నంద్యాల జిల్లా వ్యాప్తంగా పోలియో ఆదివారం సందర్భంగా అవగాహన ర్యాలీ శనివారం నిర్వహించారు. డిసెంబర్ 21వ తేదీ పోలియో ఆదివారం సందర్భంగా నంద్యాల జిల్లా వ్యాప్తంగా నియోజకవర్గాలు, మండల కేంద్రాల్లో పోలియోపై అవగాహన ర్యాలీలు శనివారం నిర్వహించారు. కేంద్ర ప్రభుత్వం పోలియో నివారణకు ప్రత్యేక కార్యక్రమం చేపట్టింది. ఇందులో భాగంగా డిసెంబర్ 21వ తేదీ పోలియో ఆదివారంగా ప్రకటించి అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల్లోపు పిల్లలకు 2 చుక్కలు వేసే విధంగా వైద్య ఆరోగ్య శాఖ ఆధ్వర్యంలో ప్రణాళికలు రూపొందించారు. ఇందులో భాగంగా గ్రామ, పట్టణాల్లో అవగాహన ర్యాలీలు చేపట్టారు. నంద్యాల వైద్య ఆరోగ్య శాఖ, మున్సిపల్, ఐసిడిఎస్, రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో అవగాహన ర్యాలీ చేపట్టారు. డిఎంహెచ్ఓ కార్యాలయం నుంచి టెక్కే మార్కెట్ యార్డు వరకు భారీ అవగాహన ర్యాలీ నిర్వహించారు. కార్యక్రమంలో ముఖ్య అతిథిగా డిఎంహెచ్ఓ వెంకటరమణ, మున్సిపల్ కమిషనర్ శేషన్న, పోలియో వైద్యాధికారి సుబ్బారెడ్డి పాల్గొన్నారు. నిండు జీవితానికి 2 పోలియో చుక్కలు అనే నినాదంతో దేశవ్యాప్తంగా ఈ నెల 21వ తేదీ పల్స్ పోలియో కార్యక్రమం చేపట్టినట్లు తెలిపారు. నంద్యాల జిల్లా వ్యాప్తంగా 2,35,000 మంది పిల్లలు 5 సంవత్సరాల్లోపు ఉన్న వారందరికీ పోలియో చుక్కలు వేయడానికి 1313 కేంద్రాలను ఏర్పాటు చేసినట్లు తెలిపారు. ప్రతి ఒక్కరూ భాగస్వామ్యమై పోలియో చుక్కలు వేయించాలని పిలుపునిచ్చారు.
మన జిల్లా వ్యాప్తంగా రేపు జరగబోయే పల్స్ పోలియో కార్యక్రమంలో దాదాపుగా 2,38,000 మందికి ఆ పోలియో చుక్కలు 0 to 5 years children's కు వేయబోతున్నాము. అందులో భాగంగా మనకు దాదాపుగా 1413 సెంటర్స్ ఏవైతే మనకు పోలియో బూతులు ఏర్పాటు చేశాము. దానికి సంబంధించి వైద్య సిబ్బంది, anganwadi teachers, education departments, municipal departments అందరూ కూడా విరివిగా పాల్గొని రేపు చుక్కలు వేయబోతున్నారు. అలాగే దాదాపుగా 46 సెంటర్లలో మనము transit points, bus stations, railway stations, తర్వాత మొబైల్ టీమ్స్ దాదాపుగా 68 మొబైల్ టీమ్స్ ఏర్పాటు చేసి ఎక్కడ కూడా ఎటువంటి ఇబ్బందులు లేకుండా అన్ని రకాల ఏర్పాటు చేశాము. అలాగే వ్యాక్సిన్స్ కానీ, లాజిస్టిక్స్, ఐస్ ప్యాక్స్ కానీ, వ్యాక్సిన్ క్యారియర్స్ కానీ అన్ని చోట్లకి పిఎస్కి పంపించాము. దాదాపుగా మనం ఈ మున్సిపల్ ఏరియాస్ లో ముఖ్యంగా ఎక్కడ కూడా స్లమ్ ఏరియాస్ కానీ, బ్రిక్లిన్స్ అంటే మనకు ఒక ఇటుకల బట్టీలు కానీ, లేకపోతే కన్స్ట్రక్షన్ సైట్స్ లో ఉన్న అదర్ స్టేట్ లో లేబర్ వర్కర్స్ కానీ అందరికి కూడా వేయడానికి మొబైల్ టీమ్స్ ద్వారా విరివిగా అక్కడికి వెళ్ళి వేస్తారు. అలాగే హైరిస్క్ ఏరియాస్ ఏవైతే మన జిల్లాలో ట్రైబల్ ఏరియాస్ ఉన్నాయో అక్కడ అంతా కూడా స్పెషల్ టీమ్స్ ఏర్పాటు చేసి వెహికల్ ద్వారా వెళ్ళి వాళ్ళకి ఇంటికి వెళ్ళి వేయడం జరుగుతుంది.
మహానంది మండలం ఎం తిమ్మాపురం గ్రామంలోని మహానందీశ్వర పబ్లిక్ స్కూల్ విద్యార్థులతో పోలియో చుక్కలపై అవగాహన ర్యాలీ నిర్వహించారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల్లోపు ఉన్న ప్రతి ఒక్కరికి అంగవైకల్యం రాకుండా పోలియో చుక్కలు వేయించాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో MPDO Daula, deputy MPDO, Jyothi school correspondent Haribabu, Hussain Reddy పలువురు పాల్గొన్నారు. ఆళ్లగడ్డ ప్రాథమిక ఆరోగ్య కేంద్రం నందు మెడికల్ ఆఫీసర్ డాక్టర్ నరసింహ ఆధ్వర్యంలో పోలియోపై అవగాహన ర్యాలీ కార్యక్రమాన్ని నిర్వహించారు. అప్పుడే పుట్టిన బిడ్డ నుంచి 5 సంవత్సరాల్లోపు ఉన్న ప్రతి పిల్లవాడికి 2 పోలియో చుక్కలు వేయించాలని సూచించారు.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.